కాంగ్రెస్ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన కూడా ఆయన మంత్రి ఆయన మంత్రిగా ఉండే మంత్రిగా ఉన్నప్పుడు లోపాలను కూడా బయటికి తీసి ఆయన మీద కేసులు పెడతాము అని భయపెట్టిస్తున్నాడు. మేమేమంటున్నాము, ఒకటే మాట చెప్తున్నాం, ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఎందుకంటే చాలా ఒక ఈ సమాజానికి తెలవాల్సిన విషయం ఏంటంటే ఒక ప్రశ్న, అసలు సిద్దిపేట సొంత నియోజకవర్గంలో కేసీఆర్ ఎందుకు పోటీ చేయలేదు, హరీష్ రావుకే ఎందుకు అవకాశం ఇస్తున్నాడు? కొడుకుకి ఇవ్వడు సిద్దిపేట, బిడ్డకు ఇవ్వడు సిద్దిపేట, కేవలం హరీష్ రావుకే ఇచ్చి తాను కూడా నిలబడకుండా పక్క పక్క నియోజకవర్గానికి పోయి పోటీ చేస్తున్నాడు కేసీఆర్. అంటే హరీష్ రావు అనే ఆ ఆయన మేనల్లుడు కేసీఆర్ని మొదలు నుంచి కూడా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నాడు. అంటే కేసీఆర్కి సంబంధించిన ఏయో ఊహా చిత్రాలు కానీ మొత్తం మీద ఏదో అంశాలు హరీష్ రావు దగ్గర ఉన్నాయి కాబట్టే సొంత నియోజకవర్గంలో కూడా పోటీ చేయకుండా కేసీఆర్ పక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్నాడంటే అది హరీష్ రావు యొక్క బ్లాక్ మెయిల్ రాజకీయాలు. మేమేమంటున్నాము, హరీష్ రావు నీకు అంత దమ్ముందా, నీకంత శక్తి ఉందా ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుని ముట్టుకునేంత? నువ్వు ముట్టుకొని చూడు, రాష్ట్రంలో కార్యకర్తల దమ్మేందో చూపిస్తాము. నీవు అధికారులు పోలీసులు నీ చేతులు ఉన్నారు కదా అని నువ్వు కేసులు బలాయిస్తున్నావు. రేపు అధికారం మా చేతిలోకి వస్తుంది. హరీష్ రావు నీ బతుకు బండారం బయట పెడతాము. నీకు ఒక విషయం చెప్తున్నా, ఈరోజు కోట్ల రూపాయలు దండుకుంటున్నాను. ఈరోజు కేటీఆర్కి హరీష్ రావుకి కవిత ఆస్తులు నిజంగా బయట పెడితే ఏ బలిదానమయ్యారు యువకులు, ఏ ఉస్మానియా కాకతీయ విద్యార్థులు బలిదానం చేసిరు, బలిదానం అయ్యారు, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని వెంబడబడి వెంబడబడి కొడతారు. తప్పకుండా అది పెట్టుకోండి. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వచ్చినా, ఏ రాష్ట్ర నాయకుల జోలికి వచ్చినా, కావాల్సుకొని కేసులు బలాయించినా ఉత్తమ్ కుమార్ రెడ్డి ముట్టుకొని చూడండి, రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఖబర్దార్ టిఆర్ఎస్ పార్టీ నాయకులారా, హరీష్ రావు తప్పకుండా కాంగ్రెస్ నిన్ను వెంబడబడి తరిమి తరిమి కొడుతుంది. ఇది హెచ్చరికగా కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా హరీష్ రావుకి హెచ్చరిక చేస్తున్నాం.